CM Revanth Reddy కాసేపట్లో ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. రెండేళ్ల పాలన పూర్తవుతున్న సందర్భంగా ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లాకు వెళ్లనున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. ఏఆర్ హెడ్ క్వార్టర్స్ కు చేరుకొని అక్కడ పోలీస్ క్వార్టర్స్, భరోసా సెంటర్ను ప్రారంభిస్తారు. అనంతరం ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని యుఐడిఎఫ్ నిధులతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఐఓసీఎల్ పెట్రోల్ బంకుకు భూమి పూజ చేస్తారు. సిఎస్ఆర్ నిధులు కోటి రూపాయలతో రెండు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు, సదుపాయాల కల్పనకు శంకుస్థాపన చేయనున్నారు. పెట్రోల్ బంక్ ఏర్పాటుకు సంబంధించి ఐఓసీఎల్ ప్రతినిధులు మెప్మా మధ్య ఎంఓయూ ఆర్డర్ ని అందజేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. రెండేళ్ల పాలన పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లాకు వెళ్లనున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. ఏఆర్ హెడ్ క్వార్టర్స్ కు చేరుకొని అక్కడ పోలీస్ క్వార్టర్స్, భరోసా సెంటర్ ని సీఎం ప్రారంభిస్తారు. అనంతరం ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని యుఐడిఎఫ్ నిధులతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న ఐఓసీఎల్ పెట్రోల్ బంకుకు భూమి పూజ చేస్తారు. సిఎస్ఆర్ నిధులకు కోటి రూపాయలతో రెండు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల సదుపాయాల కల్పనకు శంకుస్థాపన చేయనున్నారు. పెట్రోల్ బంక్ ఏర్పాటుకు సంబంధించి ఐఓసీఎల్ ప్రతినిధులు మెప్మా మధ్య ఎంఓయూ ఆర్డర్ ని అందజేస్తారు.